Hi friends, welcome to my channel. అమర్కి లోపల ఆపరేషన్ జరుగుతూ ఉండగా ఆరు ఏడుస్తూ గుప్తా గారిని వేడుకుంటూ ఉంటుంది తన భర్త ప్రాణాలని కాపాడమని. అప్పుడు గుప్తా గారు ఇలా చెప్తూ ఉంటారు, నీకున్న స్పర్శ శక్తిని నువ్వు జగన్నాథునికి దారబోస్తే అప్పుడు ఆ స్వామి నీ పతిదేవుణ్ణి కాపాడతాడు అని అనగానే అలాగే అంటూ ఆరు దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెడుతూ, స్వామి నా స్పర్శ శక్తిని నువ్వు గ్రహించి నా భర్త ప్రాణాలని కాపాడు అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది ఆరు. ఇక లోపల ఆపరేషన్ చేసి బుల్లెట్ బయటికి తీస్తూ ఉంటాడు డాక్టర్. ఆరు వేడుకున్నట్టే తన స్పర్శ శక్తిని ఆ దేవుడు గ్రహించి అమర్ ప్రాణాలని నిలుపుతాడు. ఇక ఆపరేషన్ పూర్తి చేసి డాక్టర్ బయటికి రాగానే ఎలా ఉంది అని బాగి వాళ్ళందరూ ఆతృతగా అడుగుతూ ఉండగా బుల్లెట్ అయితే బయటికి తీసాం, ఇప్పుడు ప్రాణాలకైతే ప్రమాదం లేదు అని డాక్టర్ చెప్పగానే ఆరు బాగి ఇద్దరు హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటారు. ఇక ఆరు బాగీని ముట్టుకోలేదా? ఆరు ఆత్మ అని బాగి తెలుసుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.